జై శ్రీరామ్, జై హనుమాన్.
హరి ఓం. 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 23వ తేదీ ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట పట్టణంలో జరుగుతూ ఉన్న chanakya నీతిశాస్త్రం మీద ప్రవచనానికి, ప్రసంగానికి మీకు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా. మాతృదేవోభవ. నిదురపొమ్మన్నను నిముసమ్ము కూడా నిదురపోది ప్రేమ నిత్యమీ ప్రేమ. అమ్మా, నిదురపొమ్మన్నను నిముషమ్ము కూడా నిదురపోది ప్రేమ నిత్యమీ ప్రేమ. చెదరిపోయిన వేళ శిశువు గుండెలకు చెమ్మగిల్లిన కళ్ళు చేర్చు నీ ప్రేమ. చెదరిపోయిన వేళ శిశువు గుండెలకు చెమ్మగిల్లిన కళ్ళు చేర్చు నీ ప్రేమ. కదిలించు నీ ప్రేమ కదలది ప్రేమ, కదిలించు నీ ప్రేమ కదలది ప్రేమ. కన్నీరు తొలగించు కన్నీటి ప్రేమ, కదిలించు నీ ప్రేమ కదలది ప్రేమ. కన్నీరు తొలగించు కన్నీటి ప్రేమ. ఎదను కోసిన గాని ఏడ్వది ప్రేమ, ఎదను కోసిన గాని ఏడ్వది ప్రేమ. ఈ కాలు జారునంచు ఏడ్చు నీ ప్రేమ. మన తల్లి తరువోజ మన మనః పూజ మన జన్మమున కామె మధుమాధవీజ.